ఫ్రెండ్స్, మనం చూస్తున్న వీడియో మన భారతదేశం లాస్ట్ బార్డర్ అంటే కన్యాకుమారి, కన్యాకుమారి సముద్రం. అక్కడ మనకి మన గాంధీజీ గారి మ్యూజియం కూడా ఉంది. అక్కడ మన గాంధీజీ గారు చిన్నప్పటి నుండి కూడా, బాల్యం నుండి కూడా తన మరణించే వరకు కానీ మన భారతదేశానికి చేసిన సేవలు కానీ ప్రతిదీ కూడా అమర్చారు. అందులో అన్నీ చూడొచ్చు. వీడియో మాత్రం షార్ట్కట్లో వేస్తున్నా. మీరు కనుక ఇక్కడ ఎటైనా ట్రిప్ వెళ్తే మాత్రం తప్పకుండా మన కన్యాకుమారి మహాసముద్రాన్ని చూసిరండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక చూడండి సముద్రం ఎలా ఉందో, చాలా ఉప్పొంగుతుంది సముద్రం మాత్రం. ఎంత అంటే మన కళ్ళు సరిపోవు, ఎక్కడ చూసినా అటు సముద్రమే. ఇంకా అక్కడ మనకి విశేషంగా మంచిగా మన బుద్ధుడి విగ్రహం ఉంది సముద్రంలో, చాలా అద్భుతంగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడండి ఎంతమంది ఉన్నారో, చాలామంది భక్తులు. అన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ శివాలయం ఉంది. ఇంకా మన విశేషంగా కన్యాకుమారి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. మరి ఇన్ని అద్భుతమైన వీడియో కూడా నేను షార్ట్ కట్లో చేసిన ఫ్రెండ్స్. చూడండి సముద్రం చాలా బాగుంది. అందరూ కూడా పవిత్రమైన నది స్నానానికి మాత్రం, అంటే సముద్రం స్నానానికి మాత్రం చాలామంది భక్తులు వస్తున్నారు. ఇంకా ఏంటంటే మనం బాగా లోపలికి వెళ్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం ఇక్కడికి రావాల్సింది, విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రొద్దున రావాలి, సూర్యుడు ఉదయించక ముందు. అంటే ఎప్పుడైతే సూర్యుడు మన సముద్రం నుండే ఉదయిస్తాడు, మీరు చూస్తున్నారు సూర్యుడిని. ఎందుకంటే మనం చూడాలంటే మాత్రం చాలా మార్నింగ్ వచ్చి ఒక ఐదు ఐదున్నర వరకే ఇక్కడ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి సూర్యుడు సముద్రం నుండే మనకి ఉదయిస్తున్నారు, చాలా చక్కగా కనిపిస్తాడు సూర్యుడు మాత్రం. ఇక్కడ ఈ అద్భుతం మాత్రం చాలా స్పెషల్ అన్నమాట. మార్నింగ్ మార్నింగే రావాలి. అంత ప్రొద్దున్నే ఇంతమంది ఉన్నారంటే చూడండి, ఇంకా ఈవినింగ్ ఇంకా చాలా ఉంటారు. మరి వీడియో అయితే చాలా బాగుంటుంది. ఎటు చూసినా కూడా సముద్రమే, ఎటు చూసినా కూడా సముద్రమే. మేమైతే చాలా మార్నింగ్ మార్నింగ్ అంటే ఇంకా ఓ రెండున్నర మూడింటికే స్టార్ట్ అయ్యి తెల్లవారేసరికి అయితే వచ్చాము. ఎందుకంటే మనం స్పెషల్ కదా, ఇక్కడ చాలా స్పెషల్గా మనం చెప్పుకోవాల్సింది సూర్యుడిని. ఎప్పుడు సూర్యుడు వస్తున్నాడు, సూర్యకిరణాలు ప్రతిదీ కూడా విశేషంగా చూడొచ్చు ఫ్రెండ్స్. అందుకనే ఇట్లా వచ్చినాం. ఇక చూడండి ఎంతమంది పిల్లలు ఫ్యామిలీతో సహా చాలామంది వచ్చారు. మంచిగా ఎందుకంటే నది స్నానం అంటేనే ఎంతో భక్తితో చేస్తారు కదా. ఇక్కడికి వస్తే అసలు టైం ఏర్పడదు. ఇంకా మనకి ఎటు చూసినా సముద్రం, ఎన్ని చోట్ల పోయి చూడండి. ఇక్కడ మాత్రం చాలా లోతుకు అస్సలు వెళ్ళొద్దు, కొంచెం ముందుకు పోతేనే బండలు చాలా జారుతున్నాయి. మీరు చూస్తున్నారు మన బుద్ధుడి విగ్రహం. ఇగో ఇక్కడనైతే ఎటు చూడండి, ఇగో అలలు ఎట్లా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా మనం ఇప్పుడే ఇక్కడ వాటర్ లేవనుకుంటాము, ఇక్కడ దాకా వాటర్ వస్తాయి, అట్లా ఉంది మాట. చూడండి సముద్రం. ఇంకా మా వారైతే మంచిగా కాళ్ళు గడు ముఖం కడుక్కుంటున్నాడు అందులోనే. ఏంటంటే ఈ సముద్రం చాలా స్పెషల్. ఎంత మార్నింగ్ నువ్వు లేచి వచ్చిరంటే వీళ్ళంతా కూడా పబ్లిక్ ఒక నాలుగున్నర దూరం నుండి వచ్చే వాళ్ళైతే మూడున్నర తెల్లవారుజామున అట్లా లేచి వచ్చారు. మీరు చూసేది శివాలయం అది. అన్ని రకాల టెంపుల్స్ ఉన్నాయి. చాలా స్పెషల్గా చెప్పుకోవాల్సింది మాత్రం కన్యాకుమారి దేవి. ఆమెను మనం మాటల్లో చెప్పలేము, అంత అద్భుతంగా ఉన్నారు అమ్మవారు. చాలా కన్యాకుమారి దగ్గర ఎంత అద్భుతంగా ఉంది అంటే టెంపుల్ కానీ అమ్మవారు కానీ చాలా బాగున్నారు ఫ్రెండ్స్. మీరు మాత్రం ఎటు వచ్చిన ట్రిప్ కన్యాకుమారి తప్పకుండా రండి. ఇంకా మా పిల్లలు చూడండి మంచిగా, మనం ఏంటంటే ఇక్కడికి వస్తే మనకు అన్నీ కూడా అంటే మన స్నాక్స్ కానివ్వండి తినడానికి ప్రతిదీ కూడానైతే అన్ని రకాల దొరుకుతాయి. మనం బాధపడాల్సింది ఏం లేదన్నట్టు. ఇక పబ్లిక్ అయితే చాలా ఉంటారు, ప్రొద్దున్నే రావాలి కదా, ప్రొద్దున్నే వస్తారు కనుక చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటారు. ఇక్కడ సీజన్ అప్పుడు మనకి అన్ని రకాల ఏ సీజన్లో దొరకవలసిన ఫ్రూట్స్ అప్పుడు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక చక్కగా మేమైతే టైం చాలానే తీసుకున్నాం ఇక్కడ, ఎందుకంటే టెంపుల్స్ దర్శనం ఉందంటే కొంచెం టైం పట్టింది. ఇక చూడండి ఇట్లా సముద్ర పొలాలు ఎట్లా వస్తున్నాయి. మనం ఇవన్నీ చూసిన తర్వాతనే టెంపుల్కి వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మార్నింగ్ చాలా మంచిగా ఉంటుంది ఇక్కడ. అందుకని మంచిగా మీకు ఇష్టమైతే నదీ స్నానం కూడా చేసుకొని మీరు వెళ్ళొచ్చు. చూడండి మన బుద్ధుడి విగ్రహం ఎంత మంచిగా కనిపిస్తుంది వాటర్ మధ్యలో. ఆయనకు టెంపుల్ కూడా ఉంది ఇక్కడ, చాలా అద్భుతం. ఇంకా మన గాంధీ గారిదైతే అందులో అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తారు, వీడియో నేను షార్ట్కట్లో చేసినా కూడా మొత్తం గాంధీజీ గారి అన్నీ పెట్టాను. ఎటు చూసినా కూడా మన కళ్ళు అసలు ఇది సముద్రం ఆకాశం రెండు కలిసినట్టుగా చూడండి, అక్కడ ఆకాశం ఇక్కడ సముద్రం అట్లా ఉంది. అందుకే ఇక్కడ చాలా స్పెషల్ సూర్యుడు ఉదయించడం, అందుకనే చాలామంది మార్నింగే వస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా మంచిగా నది ఒడ్డున ఇట్లా టెంపుల్స్, ఇట్లా భక్తులు, చాలా భక్తుల రద్దీతో కూడా మనకి సముద్రం కన్యాకుమారి ఉంది. మీరు చూసేదంతా కూడా మనకి ఏంటంటే కొంచెం వర్షం వచ్చినా ఏదొచ్చినా కూడా కొంచెం దూరంలో పోతే ఉండడానికి కూడా ఉన్నాయి. అక్కడ ప్రతిదీ కూడా పోలీస్ బందోబస్తు కానివ్వండి ఏది కానీ అన్నీ కూడా మంచిగా పబ్లిక్కి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఏర్పాటు చేశారన్నమాట. చుట్టూ ఇట్లా ఎంత అద్భుతంగా ఉంది అంటే మనం ఇంత పైన హైట్కి వచ్చి చూడొచ్చు. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ అంటే మన కళ్ళు మన కళ్ళు మన కళ్ళతో చూస్తే అందనంత పెద్దగా ఉంటాయి సముద్రాలు, అంటే చాలా అద్భుతంగా ఉంటాయి కదా. అక్కడ మన ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది మన భారత్ మన భరతమాత, అంటే మన భారతమాత అమ్మవారు ఉన్నారు. మన మన భారతదేశం జెండా ఇంకా లాస్ట్ బార్డర్ కనుక చాలా విశేషంగా చెప్పుకోవచ్చు మనం. ఇంకా మనం ఇప్పుడు ఈ సముద్రం దాటితే మనకి శ్రీలంక వస్తుంది ఫ్రెండ్స్, అంతే. ఇంకా మధ్యలో సముద్రం అడ్డుంది.
చక్కగా ఎంత టైం అయినా తీసుకోవచ్చు, రిలాక్స్గా ఉండొచ్చు. మార్నింగ్ మార్నింగే మనం ఇక్కడికి ఎవరైనా చూడడానికి వస్తారు కనుక ఇంకా అట్లా మనం మధ్యాహ్నం ఇంకా టెంపుల్స్ అన్నీ దర్శనం కావాలంటే చాలా టూ త్రీ అవర్స్ పడుతుంది. తప్పకుండా కొంచెం టైం తీసుకొని రండి మీరు ఎప్పుడు వచ్చినా కూడా. మాకైతే టైం ఏర్పడలేదు, చాలా ఇంకా ఉంటే బాగుండు. ఎందుకంటే ఆ సముద్రం అలలు చూస్తుంటే, ఆ ఉప్పొంగే అలలు చూడండి ఎలా వస్తున్నాయో, వీటిని చూస్తుంటే ఇంకా మనం చూస్తూ ఉండిపోతాము. ఆ వచ్చే పబ్లిక్ కానివ్వండి, చూడండి ఎంత లాంగ్ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చాలా చక్కగా మనకి టైం అనేది ఏర్పడదు అసలు ఇక్కడ. ఇగో ఇలా మంచిగా ఇక మా పాప అయితే ఎక్కడ పోయినా కూడా వాటర్ ఉంటే ఏది ఉన్నా కూడా ఇట్లా మంచిగా ఆడుకుంటుంది. ఇట్లా ఇంత హైట్లో కట్టిరు కనుక కొంచెం మనకి భయం లేదన్నమాట. ఒక్కొక్క కాడ డైరెక్ట్ సముద్రంలో దిగుతాం కనుక అక్కడ కొంచెం ఇంకా భయపడాల్సినది ఉంటుంది. ఇటు సైడ్ మాత్రం అంతా బండలతో చాలా హైట్ ఒక్కొక్క చోట ఉంచారు, కొన్ని చోట్ల లేదు. అయినా వస్తూనే ఉంటాయి, అలలు వస్తూనే ఉంటాయి. పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి మనం సముద్రాలలోకి వెళ్ళినప్పుడు ఎవరిమైనా. మీకు ఏదైనా ఇక్కడికి వెళ్ళాలంటే ఇంకా మధ్యలో ఏమేమి వస్తాయి ఎట్లా అనేది తప్పకుండా మీకు అవసరమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మేమైతే ఈరోజు మూడు టెంపుల్స్ తిరిగాము ఆల్రెడీ. ఇక్కడ ఫస్ట్ మనం తెల్లవారేసరికి కన్యాకుమారి రావాలి, అట్లయితేనే మనం చూసినట్టు ఉంటుంది అన్నమాట. అందుకని ప్రొద్దు ప్రొద్దున్నే కన్యాకుమారి చేరుకున్నాము. తర్వాత ఇక్కడ దేవుళ్ళని దర్శనం చేసుకొని ఇంకా మన గాంధీజీ గారి మ్యూజియం చూసి, కన్యాకుమారిలో ఇంత అద్భుతంగా మంచిగా ఉంటుందని ఇవ్వలేం అనుకోము. కానీ ఎక్కడికి వచ్చినా మనమైతే ఎన్ని సముద్రాలు చూసామో అన్ని సముద్రాలు చూసిన తర్వాత కూడా మన ఇండియా లాస్ట్లో ఉన్న సముద్రం కన్యాకుమారిని తప్పకుండా చూడాల్సిందే అని మాకు చాలా టైం జర్నీ పట్టినా కూడా వచ్చాం ఫ్రెండ్స్. వచ్చినందుకైతే చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఇంకానైతే ఏమనుకున్నామంటే ఇంకా శ్రీలంక వెళ్దాం, ఇక ఇక్కడ నుండి ఇంత దగ్గర, చాలా దగ్గర ఇక్కడికి. అట్లా మనం వెళ్ళాలంటే ఇంకా మనం మన వెహికల్ని కూడా వేసుకొని వెళ్ళాలి. ఇంకా మనకి జర్నీ చేయాలంటే సముద్రాలే దాటాలి కదా ఫ్రెండ్స్. అట్లా ఏదైనా ఫస్ట్ ప్లానింగ్ ఉండాలి. ఎన్న మనం షార్ట్కట్లో వీడియో పెట్టినా కానీ చాలా టైం ఉన్నాం అక్కడ. ఎంతసేపు చూసినా కాన చూడాలనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ ప్రొద్దున చాలా ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఇక నో టిఫిన్ నో ఫుడ్ ఏది మనకు కావాలనిపించదు అసలు సముద్రాన్ని చూస్తుంటే. చాలా లాంగ్ లాంగ్ నుండి భక్తులు అయితే చాలా వచ్చారు సముద్రం చూడడానికి. కన్యాకుమారి అని పేరుకు తగ్గట్టుగా అమ్మవారు అయితే చాలా బాగున్నారు. దేవత దేవత లోపల అసలు టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది.
చూడండి ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ సముద్రం తప్పకుండా మీకు చూపించాలని తొందరగా వీడియో ఒకటిని కోటి పెట్టుకొస్తూనే ఉన్నాను, ఇంకా ఉన్నాయి. ఇప్పుడైతే ఇంక ఇది మెయిన్ లాస్ట్ మన బార్డర్ లాస్ట్ వీడియో భారతదేశంది. చూడండి ఎంత లోతుకు వెళ్తున్నారు పిల్లలు, అసలు చెప్తే వినరు పిల్లలు, ఇంకా లోపలికి వెళ్తున్నారు. సముద్రం అయితే ఎంత లాంగ్ అనిపిస్తుంది. మీరు కన్యాకుమారి వెళ్ళినప్పుడు ఏమేమి చూశారో ఒకవేళ వెళ్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎటు చూసినా కూడా సముద్రమే. ఇంకా ఎప్పుడైనా కూడా మనం ఇక మీరు చూస్తున్నది ఇక్కడ ఈ అద్భుతాలు చూసినాక ఇంకా మీరు మిగతా అన్నీ ఇంకా అన్నీ చూస్తారు. మేమైతే ప్రశాంతంగా మంచిగా ఎంత బాగా అనిపించింది ఇట్లా ప్రశాంతంగా హ్యాపీగా ఉన్న టైం అయితే మనస్ఫూర్తిగా మనం మన చూడండి ఎంతసేపు ఉన్నా తక్కువనే ఫ్రెండ్స్ ఇక్కడ అసలు. ఇట్లా చూస్తున్నారు చూడండి, కెమెరా అట్లా పెడితే ఎక్కడ పబ్లిక్ చూడండి ఇంకెంత ఉన్నారు, చాలా ఉన్నారు. కన్యాకుమారి దగ్గర ఉన్నంత పబ్లిక్ ఎక్కడ లేరు ఫ్రెండ్స్. నేను చాలా చోట్ల పోయొచ్చాము కదా మేము. అంత మార్నింగ్ ఇంతమంది రావడం అంటే చాలా గ్రేట్ నిజంగా. అంటే విశేషత అక్కడే ఉంది కదా, మార్నింగ్ వస్తేనే మంచిగా మనం సూర్యుడిని చూడగలుగుతాం కనుక అందరు కూడా ఇంకా ప్రొద్దున్నే వచ్చేసారనమాట. ఇక వీడియో అయితే ఇక్కడ మన కన్యాకుమారి తర్వాత ఇంకేమేమో వస్తుంటాయి అన్నీ చూస్తారు మీరు తప్పకుండా. వీడియో కూడా దగ్గరకు వచ్చింది, షార్ట్కట్లో వేసిన కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఇట్లా మనకు కొంచెం కూర్చోవడానికి ఇట్లా మనకి అగో అట్లా బండలు, అంత పెద్ద సముద్రంలో బండలు దాటి కూడా వాటర్ వస్తున్నాయి అన్నమాట. సముద్రం మధ్యలో టెంపుల్స్ కూడా ఉన్నాయి. అవి మరి అప్పుడు వాటర్ తక్కువ ఉన్నప్పుడు వెళ్తారో ఏమో తెలియదు మనకి, కానీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫుల్ వాటర్లో ఉన్నాయన్నమాట. చక్కగా టైం అయితే గడుస్తుంది. మీరైతే కొంచెం రిలాక్స్గా రండి, వస్తే ప్రొద్దున తప్పకుండా సిక్స్ వరకన్నా అక్కడ ఉండేలా చేరుకోండి ఫ్రెండ్స్. సిక్స్ సిక్స్ థర్టీ వరకు చాలా బాగుంటుంది అక్కడ. మనం ఇంకా వెళ్తుంటే ఇక్కడ చాలా స్పెషల్ స్పెషల్ ఏంటంటే సముద్రాల పక్కన ఏముంటాయి అనేది చూస్తారు మీరు. ఇక బౌద్ధుని మన బుద్ధుడి విగ్రహం చూడండి ఎంత బాగుంది. అక్కడ మీరు చూసేది టెంపుల్ ఆయనది, మనం సముద్రం మధ్యలో ఉంది టెంపుల్ విగ్రహం కానీ చాలా బాగుంది. మరి ఆయనకు అయితే ప్రతిరోజు అక్కడికి వెళ్తూ వస్తుంటారు. ఇప్పుడైతే చాలా వాటర్ ఎక్కువ ఉంది కదా. ఇగో ఈ విధంగానైతే మన అద్భుతమైన మనకు కన్యాకుమారి, మనము చిన్నప్పుడు చదువుకున్నాము కన్యాకుమారి కోసం కూడా పాఠాలు, అంత అద్భుతంగా ఉంది. మీరు చూసేది గాంధీజీ గారి మ్యూజియం, చాలా బాగుంటుంది.
మ్యూజియంలో ఏమున్నాయో చూడండి ఫ్రెండ్స్. మన భారత మాత చూడండి, భారత మాతాకి జై, మన భారత్ జెండా. యా, మన లాస్ట్ బార్డర్ కనుక మీరు చూస్తున్నారు. నేనైతే చాలా ఈ వీడియో షూట్ అప్పుడైతే నేను ఇది ఎట్లా చేసి చేయాలని చాలా ఒక three four hours long time తీసుకొని చేసాం. ఇది చాలా సంతోషం అసలు. అంటే మనం అనే ఫీలింగ్, మనది అనే ఫీలింగ్ ఇక్కడ మనం చాలా టైం తీసుకున్నామైతే మేము గాంధీజీ కోసం తెలుసుకోవడానికి. మ్యూజియంలో ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, గాంధీజీ గారు, మన నెహ్రూ గారు అంటే ఆయన ఎప్పుడెప్పుడు ఎక్కడ చూడండి, ఎక్కడ చూడండి గాంధీ తాత మాత్రం ఎక్కడ కూడా ఆయన వాళ్ళు ఎక్కడెక్కడ సత్యాగ్రహం పాటించింది, ఎట్లా వెళ్ళింది, ఎట్లా పోరాటం చేసింది, ప్రతిదీ కూడా ఇక్కడ ఇందులో అమర్చారన్నమాట. ప్రతిదీ కూడా నేను శ్రద్ధతో చూశానన్నమాట. ఎంత బాగా అనిపిస్తుంది అంటే మనకు చాలా టైం ఉంటుంది, ప్రశాంతంగా మనం చూస్తూ లోపల ఎంట్రీ అయినామంటే ఇంక అన్నీ చూసి రావచ్చు అన్నమాట. నేను షార్ట్ కట్ షార్ట్ కట్ అయినా మీకు కొన్ని స్పీడప్ ఉంటాయి ఇంకా తర్వాత. ఇప్పుడైతే మంచిగా కనిపిస్తున్నాయి మనకి. ఈ వీడియో తొందరగా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా రేపే ఆగస్టు ఫిఫ్టీన్త్ ఉంది కనుక, అందుకే ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఇది చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. మీరు కన్యాకుమారి ఎంత ముఖ్యమో మనకి మహాసముద్రం అంతకంటే ముఖ్యం మన భారతదేశం లాస్ట్ బార్డర్లో ఉన్న విశేషమైన మన గాంధీజీ గారి అనుభవాలు, అనుభూతులు, ఆయన ఈ ప్రతిదీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అంటే ఆయన చిన్నప్పుడు ఎలా ఉన్నారు, ఆయన మన స్వాతంత్రం కోసం ఏం చేశారు, ఆయన ప్రతిదీ కూడా గాంధీ తాత కోసం తెలుసుకోవచ్చు, చదువుకోవచ్చు కూడా. మనం ఎంత టైం అయినా కూడా ఎన్ని బుక్స్ అయినా చదువుకోవచ్చు ఇక్కడ. అంత బాగున్నాయి ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉంది. ఇట్లా మీరు వీడియోలో మీకు కనిపిస్తుంది ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉంది. మూడు స్టెప్స్ అంటే పైన దాకా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్ మనం. ఇంకా మనం పైనకి వెళ్ళినామనుకోండి మనకి కన్యాకుమారి మస్తు అంటే మస్తు సముద్రం మంచిగా కనిపిస్తుంది. చూడండి చిన్నప్పుడు మన గాంధీ తాత గారు ఎలా ఉన్నారు, చాలా బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఆయన మనకి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నప్పుడు కానివ్వండి ప్రతిదీ కూడా ఇక్కడ ఉన్నాయి.
ఎంత చూసినా కూడా వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇంకా ప్రతిదీ కూడా మన భారతదేశానికి సంబంధించింది ప్రతిదీ కూడా ఇక్కడ ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మీరు చూస్తున్నారు ఇప్పుడు ఉప్పు, ఉప్పు సముద్రం చూడండి. మనం సాల్ట్ అనగానే మనం ప్యాకెట్లలో కొనుక్కొచ్చుకుంటాం. మరి సాల్ట్ కూడా మన పొలాలు లెక్క వరి లెక్క వండుద్దని మీకు తెలుసా? ఇక చూడండి ఎట్లా ఉన్నాయి ఉప్పు నదులు. అవన్నీ మీరు ఆవల సైడ్ చూసేటి అంతా ఉప్పు తయారవుతుంది. నా చేతిలో పట్టుకున్న ఉప్పును చూడండి, సాల్ట్ ఎంత మంచిగా ఉందంటే ఒరిజినల్ సాల్ట్. మరి ఎట్లా తయారైద్దో చూడండి. అవి కూడా మనం నారు పోసిన మల్లలాగా మనం వరి పొలాల నా వరి పొలాల నారుమల్లు కానీ పొలం మల్లు కానీ ఎట్లా కడతామో అట్నే కట్టిర్రు. నేను నడిసేది అదే దారి. ఇప్పుడు అటుపక్కకి ఇటుపక్కకు ఉప్పు వాటర్ నిల్వ చేసిర్రు. అంటే వాటర్ని కొంచెం నిల్వ చేయంగానే అది సాల్ట్ అయిపోద్ది. ఎందుకంటే సముద్రం నీటితోనే ఉప్పు అవుతుంది కదా. మరి మన లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? సముద్రంలో ఉంటుంది. అంటే సం ఆమెకు అందుకే మనం చెప్పుకుంటాం కదా, ప్రతి పూజలోను భక్తిలోను సాల్ట్ అంటే దేవతకు చాలా ఇష్టం. ఇగో ఇట్లా ఈ విధంగా మేమైతే ఇవి చూడగలిగాము, చాలా అద్భుతం అనిపించింది. అందుకే మీకు కూడా చూపించాలని మనమైతే వీడియోలో నేను కూడా ఇది వీడియో పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక చూడండి ఎంత కళ్ళ కందనంత ఉప్పు నదులు. ఇంక ఇక్కడ ఉప్పు పొలాలు అనుకుందాం, నదులు కాదు, ఉప్పు మళ్ళు. ఎటు చూసినా ఉప్పే. ఇంకా చూడండి మెల్ల ఇట్లా తీస్తుంటే చేతిలో కోసుకోబోతుంది. ఇక సాల్ట్ తీస్తుంటే ఎంత వైట్గా ఎంత మంచిగా ఉంది చూడండి. ఒరిజినల్ సాల్ట్ని అయితే చూస్తున్నాం మనం. ఇంకా మీరు కూడా చూడండి. మనం నిజంగానే మన పెద్దవాళ్ళు చూస్తే చెప్తుంటే విన్నాను నేను, ఇప్పుడైతే నిజంగా కళ్ళతో చూస్తున్నాను. మీరు మీరు కూడా చూడాలని ఇంకా చాలాసేపు కెమెరా పెట్టాము ఇక్కడనైతే మనం. సేమ్ మనం పొలం నాట్లేసుకున్నట్టే ఫ్రెండ్స్, అట్లాంటి మల్లలనే మనకి వాటర్ నిల్వ చేస్తే సాల్ట్ అయిపోద్ది. ఇంకా దీనికి సంబంధించిన అంటే ఇంకా ఇది ఎట్లా తయారైద్ది, ఎన్ని మిషన్లలో పోస్తారో ఆ ప్రాసెస్ అంతా చాలా లాంగ్. ఇంకా నాలుగైదు ఎకరాలలో ఉంది అదైతే. మిల్లుంది, పెద్ద మిల్లే ఉంది ఇక్కడ అది. ఇక చూడండి మా పిల్లలు ఎంత మంచిగా చేతిలో పట్టుకురు. పిల్లలకైతే చాలా హ్యాపీనెస్ అనిపించింది ఉప్పును చూడంగానే, ఉప్పు ఇట్లా తయారవుతుందని. మనకన్ మనకే తెలియదు ఇంకా మనకి ఇంక ఈ పిల్లలు ఈ జనరేషన్ వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇది. అందుకే పిల్లలైతే అబ్బా ఎంత మంచిగా ఉంది అని వాళ్ళైతే మొత్తం ఇట్లా చేతిలో పట్టుకొని వావ్ ఇట్లా తయారవుతుందా ఉప్పు, సాల్ట్ అంటే ఇట్లానా అన్నట్టు చాలా మంచిగా చూస్తున్నారు. చల్లగా కూల్గా మంచి సాల్ట్ వస్తుంది. మా మనకి నడుస్తుంటే కూడా మొత్తం కింద ఆ ప్రాంతం అంతా సాల్టే. ఇంకా చూడండి మినిమం చిన్న కొంచెం వాటర్లో ఇట్లా తయారు చేస్తుంటే కథం, ఇంకా ఇట్లా సాల్ట్ తయారైద్ది ఫ్రెండ్స్. ఈ సాల్ట్ అంతా తీసుకెళ్ళి మనకి ఇప్పుడు ఇది మిషన్లో వేస్తే ఇంకా మనకి మనకు వచ్చే సాల్ట్ అంతా వస్తుంది అన్నమాట. కానీ ఇంత ఒరిజినాలిటీ అయితే కాదు అది.
ఎంత అద్భుతంగా అనిపించింది. ఇక మా పాపకైతే చాలా హ్యాపీనెస్ వచ్చింది. పిల్లలు ఇద్దరు కూడా ఎంత బాగున్నాయి, ఇటు చూడండి ఇటు చూడండి, ఇవన్నీ కూడా <laughs> సాల్ట్ తయారవుతున్నాయని ఫుల్ ఖుషి అయిపోయారు పిల్లలు. ఇంకా నాకు కూడా చాలా చక్కగా అనిపించింది. వెంటనే నేనైతే వచ్చినాక వెంటనే ఈ సాల్ట్ది ఒక్కటే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే మనం దగ్గర అక్కడ ఇది కూడా అక్కడే కనుక అందుకనే రెండు కలిపి చేస్తే బాగుంటుందని చేస్తున్నా. వీడియో లాస్ట్కి వచ్చింది ఫ్రెండ్స్. అట్నే మన వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్కి బంధువులందరికీ అయితే షేర్ చేయండి. తప్పకుండా మన వీడియోలు కొత్త కొత్త వస్తుంటాయి, తప్పకుండా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది కదా సాల్ట్ పొలం. ఇంకా దీని పేరు సాల్ట్ పొలం పెట్టేసినాం మనమైతే, అంతే కదా. వరి పొలం ఎట్లనో ఇది కూడా సాల్ట్ పొలం. అగ రాశి చూస్తురా ఎంత పెద్ద రాశి ఉంది, చాలా పెద్ద రాశులు రాసులు పోసి ఉప్పు అయితే. ఇంకా నేనైతే చాలా పెద్దగా ఉంది, ఏంటంటే ఉప్పు తయారయ్యేది ఎట్లా మిషన్ ఏంటిది అనేది అది చాలా పెద్దగా ఉంది అసలు. ఇంకా వీడియో లాంగ్ కాకుండా ఉండాలని చూస్తున్నాం కానీ ఇక రానైతే వస్తున్నాం అక్కడ చూసేసి. చూడండి ఫ్రెండ్స్, రాంగనైతే అందమైన మనకి మన భారతదేశం అంటేనే మన జాతీయ పక్షి మన నెమలమ్మ కలిసింది. చూడండి ఎన్ని ఉన్నాయో నెమలీలు అయితే మాటల్లో చెప్పలేము. నేను కొంచెం మీకు చూపిస్తున్నాను. మీరు నెమలిని చూసి హ్యాపీగా మంచిగా సంతోషపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అందరికీ కూడా మరి ఆగస్టు ఫిఫ్టీన్త్ అంటే ముందుగానే అందరికీ కూడా మనందరం కూడా ఎంతగానో ఎదురు చూసే మన స్వాతంత్రం వచ్చేసింది. అందుకే వీడియో వెంటనే పోస్ట్ చేస్తున్నా. ఇక వచ్చేటప్పుడైతే కొంచెం ఇంక ఇదివరకు టీ టిఫిన్ ఏది లేదు, ఆ ఏరియాలోనే ఎక్కడో ఒకడ వచ్చి టీ తాగుతూ టిఫిన్ చేశాం ఫ్రెండ్స్. ఇంకా ముఖాలు కడుక్కోవడం అది ఇది చాలా చక్కగా ఉంది. వీడియోనైతే మీరు కంప్లీట్గా వీడియో చూసి మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అట్లనే మన కన్యాకుమారి దేవి అమ్మవారి ఆశీ